Hi hello welcome to Rudra news. Pakistan లో ఛాంపియన్స్ ట్రోఫీ ఆరంభం కాగానే దాయారుల మధ్య ఏదో రకంగా మాటల యుద్ధం మొదలవుతూనే ఉంది. ఇరు దేశాల మధ్య సరి అయిన సఖ్యత లేకపోవడంతో టీమిండియాను పాకిస్తాన్ పంపేందుకు భారత్ ప్రభుత్వం నిరాకరించింది. దానిపై పాకిస్తాన్ క్రికెట్ బోర్డు కూడా కొన్ని వ్యాఖ్యలు చేసింది. ఆ తర్వాత కరాచీ స్టేడియంలో భారత్ జెండా ఎగరవేయకపోవడం, ఇలా ఎప్పుడూ ఏదో ఒకటి రాజుకుంటూనే ఉంటుంది. తాజాగా లాహోర్లో భారత జెండా కనిపించటంతో యువకుడిని తీసుకువెళ్లిన వీడియో నెట్టింట వైరల్ అవుతోంది. లాహోర్లోని గాడాఫీ స్టేడియం వేదికగా ఇంగ్లాండ్ ఆస్ట్రేలియా మధ్య ఛాంపియన్స్ ట్రోఫీ మ్యాచ్ జరిగింది. ఆ మ్యాచ్ లో కొందరు Pakistan fans England Australia flags తో కనిపించారు. అదే మ్యాచ్ లో ఓ యువకుడు భారత త్రివర్ణ పతాకం చూపుతూ కనిపించారు. దాంతో అక్కడే ఉన్న పాకిస్తాన్ అధికారులు వెంటనే ఆ యువకుడి దగ్గరికి వచ్చి తన దగ్గర ఉన్న జెండాను తీసుకొని అతన్ని బలవంతంగా అక్కడి నుంచి బయటకు తీసుకొచ్చారు. ఆ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అయ్యింది. ముఖ్యంగా ఎక్స్ వేదికగా టీమిండియా ఫ్యాన్స్ ఆ వీడియోను ట్రెండింగ్ చేస్తున్నారు. క్రికెట్ మ్యాచ్ లో భారత జెండా కనిపిస్తే ఏమయ్యింది అంటూ ప్రశ్నిస్తున్నారు. క్రికెట్ మ్యాచ్ లో పాకిస్తాన్ ఇంత విద్వేషం చూపించాలా అని మరికొందరు పోస్టులు చేస్తున్నారు. భారత్ పాకిస్తాన్ మధ్య ఉన్న సంబంధాల దృష్ట్యా అధికారులు ఇలా చేశారని, పాకిస్తాన్ మేనేజ్మెంట్ బాగా పనిచేస్తుందంటూ పాక్ సపోర్టర్లు కామెంట్స్ చేస్తున్నారు. దుబాయ్ వేదికగా జరిగిన మ్యాచ్ లో పాకిస్తాన్ ను ఓడించి భారత్ రివెంజ్ తీర్చుకుంది. గ్రూప్ స్టేజిలో కీలకమైన మ్యాచ్ లో ఓడిన పాకిస్తాన్ మరో మ్యాచ్ మిగిలుండగానే ఛాంపియన్స్ ట్రోఫీ నుంచి నిష్క్రమించింది. రెండు వేల పదిహేడులో ఛాంపియన్స్ ట్రోఫీ ఫైనల్స్ లో ఓడిన టీమిండియా ఈ విజయంతో పాకిస్తాన్ పై రివెంజ్ తీర్చుకుంది. ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీలో ఇరు జట్ల మధ్య ఆరు మ్యాచ్లు జరగ్గా చెరో మూడు మ్యాచ్ల్లో విజయం సాధించారు. ఇలాంటి మరో అప్డేట్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్ర టీవీ.